యేసు ప్రభు వారి పేరిట మీ అందరికీ నా యొక్క వందనాలు. నా పేరు శిరీష, మాది కరీంనగర్. నేను గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నాను. నేను 2019లో ప్రేమ స్వరూపి మినిస్ట్రీకి పరిచయం అయ్యాను. మినిస్ట్రీకి పరిచయం కాకమునుపు నేను చాలా రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండేదాన్ని. ముఖ్యంగా అందులో 8 రకాలైనటువంటి సమస్యలతో నేను నలిగిపోయాను. అందులో మేజర్ ప్రాబ్లం ఏంటంటే నాకు మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం అండి. నేను బండి మీద నుండి కింద పడిపోయాను. నా 2 మోకాళ్ళలో ఉన్నటువంటి లిగమెంట్, పై ఎముకను కాలులో ఉన్న కింది ఎముకను పట్టి ఉంచే నరం ఏదైతే ఉందో ఆ 2 నరాలు కట్ అయిపోయి మోకాలు చిప్పలు 2 అరిగిపోయినవి. దాదాపు ఈ సమస్యతో నేను 5 సంవత్సరాలకు పైగా బాధపడ్డాను. నా పరిస్థితి ఎలా అయిపోయింది అని అంటే అడుగు తీసి అడుగు వేయలేనటువంటి పరిస్థితి. కొద్ది దూరం నడవడానికే నాకు చాలా ఆయాసం వచ్చేది, నడవలేకపోయేదాన్ని. కరీంనగర్లో పేరు మోసినటువంటి డాక్టర్ గారి దగ్గర నేను ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండేదాన్ని. నాకున్న సమస్యను బట్టి హై డోస్ మెడిసిన్ రాసిచ్చారండి. హై డోస్ మెడిసిన్ నేను వాడుతున్నప్పుడు ఆ మెడిసిన్ ప్రభావం వల్ల ఎంతగా నేను నలిగిపోయాను అని అంటే నా నాలుక రుచిని కోల్పోయింది. తినే ఆహారం ఏ టేస్ట్ ఉందో కూడా నాకు తెలిసేది కాదు. సమస్య పెరుగుతూ వచ్చిందే కానీ తగ్గలేదు. చివరికి నేను మెడిసిన్స్ వాడటం వల్ల విసిగిపోయాను. ఒకరోజు డాక్టర్ గారితో నేను అడిగాను, నాకు పర్మనెంట్ సొల్యూషన్ ఏదైనా ఉంటే చెప్పండి, నేను ఇంకా మెడిసిన్స్ వాడలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదు అని చెప్పి. అప్పుడు డాక్టర్ గారు ఒకటే సజెస్ట్ చేశారు, నీకు ఆపరేషన్ చేయాల్సి వస్తుందమ్మా అని. ఆపరేషన్ ఎంత ఖర్చు అవుతుందని నేను అడిగినప్పుడు 10 లక్షలు పడతాయి అని చెప్పారండి. 10 లక్షలు నేను పెట్టడానికి సిద్ధంగానే ఉన్నాను, కానీ ఎన్ని సంవత్సరాలు గ్యారంటీ ఇస్తారు అని అనేసి నేను అడిగాను. ఎందుకంటే నా సమస్యను బట్టి నాకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలని కోరుకున్నాను. కానీ డాక్టర్ గారు ఏమన్నారంటే, ఒక 10 సంవత్సరాల మటుకు మాత్రం నేను గ్యారంటీ ఇవ్వగలను, తర్వాత నేను ఇవ్వలేను అని అన్నారు. ఎందుకని అంటే తర్వాత కూడా మళ్ళీ మోకాలి మార్పిడి చేయవలసి వస్తుంది అని చెప్పి అన్నారు. అప్పుడు నాకు మనసులో ఒకటే ఆలోచన వచ్చింది, నా సమస్యకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అని నేను కోరుకుంటున్నాను, కానీ నాకు ఇలా టెంపరీ సొల్యూషన్ వద్దు అనుకున్నాను. ఆ సమస్య అలాగే ఉండిపోయినా పర్లేదు, కానీ నేను మెడిసిన్స్ వాడను అనేసి నేను మానుకున్నానండి. హైడోస్ మెడిసిన్స్ వాడటం వల్ల మోకాలి సమస్యతో పాటుగా నాకు ఒబేసిటీ కూడా వచ్చింది. హైడోస్ మెడిసిన్ అటు ఫుడ్ తీసుకోవడం వల్ల 50 కేజీల బరువు ఉన్నటువంటి నేను దాదాపు 65+ వెయిట్ పెరిగేశాను. వెయిట్ పెరిగేసరికి నాకు విపరీతంగా నడుస్తున్నప్పుడు ఆయాసం వచ్చేది. ఒక 10 నిమిషాలు నడిచేసరికి ఒళ్ళంతా చెమటలు పట్టేసేవి. బండి మీద వెళ్ళాలన్నా నాకు కొంచెం ఇబ్బంది అనిపించేది. కుర్చీలో తప్ప కింద కూర్చునే పరిస్థితి నాకు లేదు. నా పరిస్థితిని చూసిన వాళ్ళందరూ అన్నారు, ఇక జీవితంలో తిని ఇంతేనేమో, నడవలేదేమో అనేసి నన్ను గేలి చేశారు.
నేను కూడా నా సమస్యను చూసి చాలా నలిగిపోయాను. 10 అడుగులు నడవడానికి నాకు 10 నిమిషాల పైన పట్టేది. దాంతోపాటు ఒబేసిటీతో కూడా నేను 5 సంవత్సరాలు బాధపడిపోయాను. అటు ఆ మెడిసిన్స్, ఇటు ఈ మెడిసిన్స్, 2 రకాల మెడిసిన్స్ వాడాను. కానీ నాకు ఎలాంటి పరిష్కారం అనేది దొరకలేదు. శాశ్వత పరిష్కారం వెతుకుతున్నటువంటి సమయంలో దేవుడు నాకు 2019 సంవత్సరంలో ప్రేమ స్వరూపి మినిస్ట్రీని పరిచయం చేయడం, ఆ సహవాసానికి నేను రావడం జరిగింది. మినిస్ట్రీలో నాయకురాలి కన్నీటి విజ్ఞాపన ద్వారా సేవకుల ప్రయాసను బట్టి నేను ఇక్కడికి వచ్చాక పాపాల గురించి, శాపాల గురించి తెలుసుకోవడం జరిగింది. పాపాలు శాపాలుగా మారి అవి రోగాలను కూడా తెచ్చిపెడతాయని నేను తెలుసుకున్నాను. నేను దేవునికి విరుద్ధంగా నడిచినటువంటి నడతల వల్ల నాకు అనేక రకాలైన రోగాలు నా శరీరాన్ని అంటుముట్టాయని నాకు అర్థమైంది. సేవకులు దగ్గరుండి పాపాలు ఎలా ఒప్పుకోవాలో నేర్పించటం ద్వారా నేను పాపాలు ఒప్పుకునే విధానాన్ని తెలుసుకున్నాను. అలా కొద్ది కాలం పాపాలు ఒప్పుకుంటూ ఉండటం ద్వారా దేవుడు నాకు అనేక రకాలైనటువంటి రోగాల నుంచి నాకు విడుదలనిస్తూ వచ్చారండి. నాకు మోకాల నొప్పి నుంచి ఎంత సంపూర్ణ స్వస్థత ఇచ్చారంటే, నేను మామూలుగానే ఫ్లాట్గా ఉన్నటువంటి చోటనే నడవటానికి నాకు 10 నిమిషాలు పట్టేది, 10 అడుగులు వేయటానికి. అటువంటిది నేను 3 అంతస్తుల మేడ ఎక్కడానికి నాకు దేవుడు సహాయం చేశారు. అంతటి స్వస్థత నా మోకాళ్ళల్లో దేవుడు నాకు అనుగ్రహించారండి. కేజీ కూడా పట్టలేనటువంటి నా బలహీన స్థితి నుంచి 10 లీటర్ల వాటర్ can 3 అంతస్తుల పైకి తీసుకెళ్లేంత బలాన్ని నాకు అనుగ్రహించారు నా కాళ్ళల్లో. అది మహా అద్భుతం. నేను ఎంత బలహీన పడిపోయానండి. డాక్టర్ గారు నాతో మాట అన్నారు, నీ ఎముకల్ని కనుక బలవంతుడైనటువంటి ఒక మనిషి చేతికిస్తే తను పిడికిలి బిగిస్తే పిండిలాగా మారిపోతాయి, అంత బలహీన పడిపోయిన నీ ఎముకలని చెప్పారండి. ప్రేమ స్వరూపి మినిస్ట్రీలోకి వచ్చాక పాపాలు ఒప్పుకోవటం ద్వారా విడుదల ఇస్తూ వచ్చారండి. ఈరోజు నేను నడవలేని స్థితిలో నుంచి నిలువు మోకాళ్ళ మీద అరగంట సేపు ఉండే శక్తిని దేవుడు నా ఎముకలకు అనుగ్రహించారు. దేవుని నామానికి సమస్త మహిమ కలుగును గాక. పాపాలు ఒప్పుకుంటున్నప్పటి నుండి నా శరీరంలో విపరీతమైన మార్పులు కలగడం జరిగింది. 50 kgs ఉన్న నా వెయిట్ 65కి వెళ్ళిపోయింది మెడిసిన్స్ వల్ల. పాపాలు ఒప్పుకోవడం మొదలుపెట్టినప్పటి నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గుతూ వచ్చి ఈరోజు 55 ప్లస్లోకి వచ్చింది వెయిట్. చాలా వెయిట్ లాస్ అయ్యానండి. నేను మినిస్ట్రీకి రాకముందు మరోసారి బండి మీద నుంచి పడినప్పుడు మెడ దగ్గర డిస్క్ ప్రాబ్లం వచ్చింది. వెన్నుపూసలో చాలా పెద్ద డ్యామేజ్ జరిగింది. దానికి కూడా డాక్టర్ గారి దగ్గర చెకప్ చేయించుకుంటే 10 లక్షల పైన అవుతుంది, కానీ నేను గ్యారంటీ ఇవ్వలేను, ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, 10 లక్షలు పడుతుందని చెప్పారు. నీ మెడ బాగా అయితే బాగా అవుతుంది, లేదంటే పడిపోతుంది, నేను మాత్రం గ్యారంటీ ఇవ్వలేనని చెప్పారండి.
నాకు జరిగిన సమస్య చిన్నదే అనుకున్నాను, కానీ దానివల్ల జరిగే సమస్య ఇంకా పెద్దదవుతుందనేసి భయపడిపోయాను. కానీ సమస్య కోసం, పరిష్కారం కోసం వెతుకుతూనే ఉన్నాను. దేవుడు నేను తీసుకున్నటువంటి ట్రీట్మెంట్కి కూడా పరిష్కారం కానటువంటి మెడ నొప్పిని ఆయన ఉచితమైన కృప చేత, నాయకురాలి విజ్ఞాపన చేత మినిస్ట్రీకి వచ్చిన మొదటి 3 రోజులలోనే నాకు సంపూర్ణ స్వస్థత ఇచ్చారండి. భయంకరమైన మెడ నొప్పి సేవకుల మాట విని ప్రేమస్వరూపి మినిస్ట్రీకి వచ్చి పాపాలు ఒప్పుకోవటం ద్వారా నాకు కేవలం 3 రోజులలో నాకు సంపూర్ణ స్వస్థత దేవుడు అనుగ్రహించారండి. దేవుని నామానికి సమస్త మహిమ కలుగునుగాక. నేను మినిస్ట్రీకి రాకమునుపు భయంకరమైనటువంటి మైగ్రేన్ తలనొప్పి ఉండేది నాకు. 10 సంవత్సరాలు ఈ సమస్యతో బాధపడిపోయాను. నా సమస్య ఎంత తీవ్రంగా ఉండేదంటే తల స్నానం చేశానంటే నేను మనిషిని అయ్యేదాన్ని కాదు, బెడ్ మీద పడిపోయేదాన్ని. తలనొప్పి ఎంత భీకరంగా వచ్చేదంటే సుత్తెతో కొట్టుతున్నట్టుగా ఉండేది. తల కిందికి వంచి తల మొత్తం ఊడి కింద పడిపోతుందేమో అన్నంత భయంకరంగా ఉండేది. తినలేకపోయేదాన్ని, తాగలేకపోయేదాన్ని. అది నేను చేసినటువంటి పాపాన్ని బట్టి, శాపాన్ని బట్టి నాకు వచ్చిన సమస్య అని ప్రేమస్వరూపి మినిస్ట్రీలోకి వచ్చాక తెలుసుకున్నాను. దైవజనులు తెలియపరచటం ద్వారా, పాపాన్ని ఒప్పుకోవటం ద్వారా మైగ్రేన్ తలనొప్పి నుంచి శాశ్వత కాల విడుదల అనుగ్రహించారండి. దేవుని నామానికి సమస్త మహిమ కలుగునుగాక. అదేవిధంగా నాకు 10 సంవత్సరాలకు పైగా నరాల బలహీనత కూడా ఉందండి. నా బలహీనత ఎంత భయంకరంగా ఉంటుందంటే నరాలను ఒక్కసారిగా పట్టేస్తాయి. ఎలా అయిపోతానంటే ఒక స్కెల్టన్ లాగా అయిపోతాను. కాళ్ళు ముడుచుకోలేను, తెరుచుకోలేను, బిగుసుకుపోతాను, గిలగిల కొట్టేసుకుంటాను. ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు అలాగే ఉండిపోతుంది నా పరిస్థితి. అలా కొన్ని సంవత్సరాలు బాధపడిపోయాను నేను ఆ సమస్యతో. డాక్టర్ గారులకు చూపించుకున్నాను. కానీ డాక్టర్లు ఏమన్నారంటే ఇది మామూలు సమస్యేనమ్మా, పోతుందిలే మెడిసిన్స్ వాడితే అని అన్నారు. కానీ మెడిసిన్స్కి అమ్మ సమస్య తగ్గలేదండి. సమస్య తగ్గకపోగా ఇంకా ప్రతి సంవత్సరం పెరుగుతూ వచ్చింది. దేవుడు మహాకృపను బట్టి, పాపాలు ఒప్పుకోవటాన్ని బట్టి, ప్రేమ స్వరూపి మినిస్ట్రీ యొక్క సహవాసాన్ని బట్టి నాకు ఈ సమస్య నుంచి కూడా గొప్ప విడుదల ఇచ్చారండి. అదేవిధంగా దాదాపు 10 నుంచి 15 సంవత్సరాల పైగా నాకున్నటువంటి లేడీస్ ప్రాబ్లమ్స్, 2 రకాలైనటువంటి లేడీస్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా దేవుడు నాకు సంపూర్ణ విడుదల అనుగ్రహించారు. వీటికి కూడా నేను లేడీ డాక్టర్ గారిని కలవడం, మెడిసిన్ తీసుకోవడం, ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. మెడిసిన్ వాడుతున్నప్పుడు నా సమస్య మామూలు స్థితికి వచ్చేది. మెడిసిన్ కొద్ది రోజులు వాడి మానేసిన తర్వాత మళ్ళీ మొదటికి వచ్చేది. కానీ దేవుడు ప్రేమ స్వరూపి మినిస్ట్రీ యొక్క సహవాసాన్ని బట్టి, పాపపు ఒప్పుకోలను బట్టి నాకు 2 రకాలైనటువంటి స్త్రీల సమస్యల నుంచి సంపూర్ణ విడుదల అనుగ్రహించారు. నాకు థైరాయిడ్ ప్రాబ్లం కూడా ఉంది, దాదాపు 8 సంవత్సరాల నుంచి ఉంది. నేను 100 mg dose వాడేదాన్ని పర్ డేకి. బాగా ఇబ్బంది పడిపోయేదాన్ని. ఒకవైపు ఊబకాయం ఉండేది, ఒకవైపు థైరాయిడ్ ఉండేది. థైరాయిడ్ సమస్యల వల్ల ఫ్యూచర్లో ఇంకెన్ని సమస్యలు వస్తాయో అనేసి భయపడిపోయేదాన్ని భవిష్యత్తును గూర్చి. కానీ దేవుడు ప్రేమ స్వరూపి మినిస్ట్రీలోకి నన్ను తీసుకొని వచ్చి నాయకురాలి విజ్ఞాపనను బట్టి, సేవకుల ప్రయాసను బట్టి నాకు సంపూర్ణ స్వస్థత అనుగ్రహించారు. ఒకరోజు కాదు, 8 సంవత్సరాల భయంకరమైనటువంటి వ్యాధి నుంచి నాకు పూర్తి విడుదల ఇచ్చారండి. ఇప్పుడు నార్మల్ స్టేజ్కి వచ్చేసింది. డాక్టర్ గారు అన్నారు, నీకు మెడిసిన్ అవసరం లేదు, సరిపోద్ది డోసు, ఇక నువ్వు వాడాల్సిన పరిస్థితి కూడా ఏం రాదమ్మా అని చెప్పేశారండి. ఇలా నా జీవితంలో 8 రకాలైనటువంటి పెద్ద పెద్ద సమస్యల నుంచి కేవలం దేవుని ఉచితమైనటువంటి మహాకృపను బట్టి, ప్రేమస్వరూపి మినిస్ట్రీలో ఒక సహవాసాన్ని బట్టి, ఇక్కడ నాయకురాలి విజ్ఞాపనను బట్టి, పాప క్షమాపణను బట్టి, పాపపు ఒప్పుకోలును బట్టి దేవుడు నాకు సంపూర్ణ స్వస్థత అనుగ్రహించారు. నాకు భయంకరమైనటువంటి 8 అనారోగ్య సమస్యలు ఉన్నాయండి. అందులో మొదటిది వచ్చేసి మోకాళ్ళ నొప్పుల సమస్య. దీంతో నేను ఈ సమస్యతో 5 సంవత్సరాలకు పైగా బాధపడ్డాను. ఒక రకంగా చెప్పాలంటే నరకం అనుభవించాను. రెండవది వచ్చేసి మెడ నొప్పి, వెన్నుపూసలో ప్రాబ్లం అన్నమాట. ఈ సమస్యతో కూడా నేను దాదాపు 3 to 4 years బాధపడ్డాను. మూడవది వచ్చేసి నరాల బలహీనత. ఇది 10 సంవత్సరాలకు పైగా బాధపడ్డాను నేను. మైగ్రేన్ తలనొప్పి 8 సంవత్సరాలకు పైగా ఈ సమస్యను నేను నలిగిపోయాను. 2 రకాలైనటువంటి స్త్రీల సమస్య. ఇది నాకు చాలా ఎర్లీ స్టేజ్లోనే వచ్చింది. దాదాపు 15 నుంచి 20 సంవత్సరాల పీరియడ్ అండి. ఈ సమస్యతో నేను నలిగిపోయాను, బాధపడ్డాను. ఏడవది వచ్చేసి ఒబేసిటీ. ఈ సమస్యతో నేను దాదాపు 5 years బాధపడ్డాను. ఎనిమిదవది వచ్చేసి థైరాయిడ్ ప్రాబ్లం. ఈ సమస్యతో నేను 8 సంవత్సరాలు బాధపడ్డాను. దేవుని సన్నిధిలో బైబిల్ పట్టుకొని నేను నిజమే చెప్తున్నాను, దేవుడు నాకు వీటన్నింటి నుంచి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించారు. దేవుని నామానికి సమస్త మహిమ కలుగును గాక. ఎన్ని కోట్లు ఇచ్చినా ఆరోగ్యం అనేది రాదు. ఇవి శాపాల వల్ల వచ్చినటువంటి రోగాలు. నా తండ్రి, నా రక్షకుడైన యేసు ప్రభు సిలువలో శాపగ్రస్తులుగా మారి నాకు పరిపూర్ణ స్వస్థత, విడుదల అనుగ్రహించారు. జీవితాంతం యేసయ్యకు రుణపడి ఉంటాను. దేవుని నామానికి సమస్త మహిమ కలుగునుగాక. నాలాగా ఎన్నో రకాలైనటువంటి రోగాల చేత, వ్యాధుల చేత బాధపడుతున్న వాళ్ళకు ఈ సాక్ష్యం ఉపయోగపడుతుందని ఆశిస్తూ దేవుడి సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక.